మంచిదే కదా.
అదే ఏం చెకప్ చేయలేదు.
వెనక్కి రా, ఇంకా వెనక్కి రా, మీరు ఇంకొంచెం వెనక్కి రా.
కంబైన్డ్గా చేశాము అప్పట్లో. ఇప్పుడు ఓన్లీ క్యాన్సర్ టెస్ట్.
ఉండు.
ఏ ఊరుమా? ఎక్కడ ఉండేది?
రెడీ.
మీ పేరు? అన్కంట్రోల్. ఎన్నెళ్ళు లేదా షుగర్ ఉంటే? ఎన్ని నెలలు? అది ఎయిటీన్లో ఎయిటీన్ ఎయిటీన్ మదర్ ఇస్తే.
అదే అదే అనుకుంటున్నాను, యానివర్సరీకి చేశారు కదా అనేసి.
అవును, ప్రాపర్ హైదరాబాద్. నమస్కారాలు. ఈరోజు అత్యంత మాలు మారుమూలన ఉన్న రాయదుర్గం నియోజకవర్గంలో అత్యాధునిక క్యాన్సర్ నిర్ధారణ పరీక్షా శిబిరాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. Hyderabad Basavatarakam Indo American Cancer Institute వారి సహకారంతో అత్యుత్తమ వైద్యుల పర్యవేక్షణలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా మారుమూలన ఉన్న నిరుపేద కుటుంబాల్లో వ్యక్తులకు ఖరీదైన క్యాన్సర్ వ్యాధి సోకితే సకాలంలో నిర్ధారణ చేసుకోకపోతే థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లోనే మనకు తెలిసిన ఆ కుటుంబ సభ్యుల్ని బతికించుకోవడం కష్టసాధ్యంగా మారుతుంది. అందుకనే తొలి దశలోనే క్యాన్సర్ను నిర్ధారించుకోగలిగితే తప్పకుండా వాళ్లకు కొత్త జీవితాన్ని ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మేము ప్రత్యేకంగా ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో ఈ శిబిరానికి వచ్చి వాళ్ళ ఆరోగ్య స్థితిగతులను తెలుసుకుంటా ఉన్నారు. మా అమ్మ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ గడిపిన రోజులు నాకెప్పటికీ గుర్తుంటాయి. ఆమె చాలా ఇబ్బంది పడింది.
ఖరీదైన వైద్యం చేయించినా చాలా కష్టంగా ఉండేది. కాబట్టి సాటి మనిషికి అట్లాంటి కష్టము కలిగినప్పుడు వారికి తోడుగా ఉండాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ క్యాన్సర్ నిర్ధారణ అయితే వారికి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా తదుపరి చికిత్స కానీ ఆపరేషన్లు కానీ చేయిస్తాం. ఎవరికైనా అట్లాంటి పథకం అన్వయించేదానికి అవకాశం లేకపోతే నేరుగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహకారం అందించి వారికి ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. కాబట్టి కేవలం పరీక్షలు చేసి వారిని వదిలేయకుండా ఎవరికైతే ఇక్కడ క్యాన్సర్ నిర్ధారణ అవుతుందో వారికి తదనంతర చికిత్సల కోసం కూడా తగిన విధంగా సహకారం అందిస్తామని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మేము వస్తున్నాం.
అంతా నెక్స్ట్ డోరే.
ఇలా కూర్చోపన్నాక కూర్చోనాక ఆ
ఇట్లా ఆడుకోండి, చీరలు వచ్చాయి,
చైర్లు ఉన్నాయి.
నీళ్ళు పెట్టినారా?
చీరలు ఉన్నాయి,
వాటర్ కూడా వాటర్ కూడా ఆడే ఉన్నాయి.
ఆడన్నా
గ్లాసులు కూడా ఆడ ఉన్నాయి.
వాటర్ ఆడే ఉన్నాయి, గ్లాసులు ఉన్నాయమ్మా.
గ్లాసులో వాటర్ ఆడన్నా సార్.
కూల్ వాటర్ గ్లాసులు ఉన్నాయి. అలా కావాలంటే ఏమన్నా రండి.